నమస్కారం అందరికీ. ఇప్పుడు సమయం చూడి అర్ధరాత్రి 1:30 గంట అయింది. ఇక్కడ మనం ఈరోజు మనం కాజీపేట మనం ఇక్కడ చూడి మీ బ్యాక్ చూస్తే షిరిడి సాయిబాబా దేవాలయం ఉంది ఈరోజు. ఇక్కడ వచ్చేసి మనము ఈరోజు ఇప్పుడు మనకు మూడు ప్రాంతాలు అంటే కాజీపేట పట్టణము, కొన్ని ప్రాంతాల పరిసర ప్రాంతాల దేవుళ్ళ దగ్గర అందరికీ, చాపాడు అల్లడపల్లి దేవాలయాల దగ్గర, మైదుకూరు కొన్ని ఏరియాల్లో మనం అందరికీ దాదాపు దగ్గర దగ్గర మనము అన్ని ఎంత ఏరియాలు తిరిగి చలితో చాలా తీవ్రంగా ఉంది, చలితో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ యాచకులకు, సాధువులకు, అనామకులకు, అభాగ్యులకు, ప్రయాణికులందరికీ దాదాపు 100 దుప్పట్లకు పైగా అందరికీ అందించి చలి నుంచి ఉపశమనం కలిగింది. ఈ రోజు ఇంతటి గొప్ప కార్యక్రమానికి సహాయం చేసిన దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ సహాయం జరుగుతూ ఈ ఏరియాలను తిరిగి మనం అందివ్వడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు నాలుగో కార్యక్రమానికి మన దుప్పటి అందివ్వడము. ఎందుకంటే ఇప్పుడైతే దాదాపు దగ్గర దగ్గర మనం ఇప్పుడు ఈ 10 రోజుల నుంచి అంటే ఈ రెగ్యుల పైన మన అన్ని ఏరియాల్లో అన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాల పట్టణాలు అందివ్వడం జరిగింది. శ్రీ వినాయక ఫౌండేషన్కి సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.